ఆ రోజు నాకు ఒక్క సెకండ్ లేట్ అయినా ఈరోజు నా లైఫ్ ఇలా ఉండేదే కాదు. నేను ఈరోజు మీ ముందు ఇలా మాట్లాడేదాన్నే కాదనమాట. సో అందుకే మీ అందరికీ చెప్పాలనుకుంటున్నా, లైఫ్లో ప్రతి క్షణం చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? మనం ఏమనుకుంటామంటే ఆ ఏముందిలే అనుకుంటాం. ఆ ఏముందిలే అన్న దాంట్లోనే మన లైఫ్ అంతా ఆధారపడి ఉండే క్షణాలు కూడా ఉంటాయి కొన్ని కొన్ని. ఓకేనా? అలాంటి మూమెంట్స్ నేనైతే కొన్ని ఫేస్ చేశాను అనమాట. అవి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు ఏం జరిగింది ఏంటి అని తెలుసుకునే ముందు హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు నేను మీకు వీడియోలో మన లైఫ్లో టైం అనేది ఎంత ఇంపార్టెంట్, టైం అనేది బాగుంటే మన లైఫ్ ఎలా ఉంటుంది, బాగోకపోతే ఏ విధంగా ఉంటుంది అనేది నేను మీకు ఈ వీడియోలో బెస్ట్ ఎగ్జాంపుల్తో చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు నేను మీ ముందు ఇలా నుంచుని వీడియో చేయడానికి కారణం ఏంటండి, నాకు డిఎస్సిలో జాబ్ రావడం అంతే కదా. నేను డిఎస్సి ఏ విధంగా డిఎస్సి వరకు ఎలా వచ్చాను, ఏ విధంగా ప్రిపేర్ అయ్యాను, టెట్ ఎలా ఎగ్జామ్స్ ఏ విధంగా రాశాను ఏంటి అనేది వీడియో చేస్తూ మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు నాకు ఈ జాబే రాకపోతే నేను చెప్తే ఎవరు వింటారు చెప్పండి, నేను డిఎస్సికి ఇట్లా ఇట్లా అని. సో నేను జాబ్లో ఉన్నాను కాబట్టి నేను ఏవేవి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో మీతో చెప్పుకుంటే అవి రేపు మీకు లైఫ్లో జరగకుండా ఉంటాయి అనే ఒక చిన్న హోప్తోనే అనమాట. సో అలాంటిది నా లైఫ్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఏంటి అంటే అసలు మనం డిఎస్సి దాకా రావాలంటే అసలు దీనికి ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఇంటర్ వరకు అందరు కామన్గా చదువుకుంటారు. ఇంటర్ తర్వాత కొంతమంది ఇంజనీరింగ్కి వెళ్తారు, కొంతమంది డాక్టర్స్ చదువుకుంటారు, కొంతమంది డిగ్రీ చదువుతారు. అలా ఎవరికి నచ్చిన కోర్సులు వాళ్ళు ప్రిపేర్ అవుతారు. సో అలానే బా అందులోనే భాగంగా నేను టీటీసీ జాయిన్ అవ్వాలనుకున్నాను. సో ఈ టీటీసీ జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి? టీటీసీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. సో నేను డిఎస్సి దాకా రావాలంటే ఫస్ట్ స్టెప్ ఎక్కడేసాను? టీటీసీ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనమాట. సో ఆదిలో ఆదిలోనే హంసపాద అంటారు చూడండి, అలా అయిపోయిందండి నా లైఫ్. ఎందుకు సిస్టర్ ఏమైంది అంటే టీటీసీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి కదా, ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి నన్ను మా ఫాదర్ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశారనమాట. సో అలా one month two month coaching తీసుకోవడం జరిగింది. తీసుకున్నాక ఎగ్జామ్ డేట్ రానే వచ్చిందనమాట. సో మీలానే ఈ రోజు నుంచి tet exams కదా, అలానే నాకు కూడా ఆ రోజు టీటీసీ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనమాట. ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే కామన్గా మనం ఎగ్జామ్కి ఎలా వెళ్తాం? మన పేరెంట్స్ లేదా మన రిలేటివ్స్, మన హస్బెండ్, బ్రదరు లేదా మన ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు కలిసి వెళ్తూ ఉంటాం అంతేగా. ఈ రోజు అయితే ఎవరితో పనున్నా లేకపోయినా ఫోన్లో గూగుల్ మ్యాప్లో మన ఎగ్జామ్ సెంటర్ టైప్ చేసి ఆన్ the spot ఆ లొకేషన్ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం. కానీ అప్పట్లో అలా ఉండే కాదు అలా ఉండేది కాదు కదా. ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. నేను అలా కోచింగ్ సెంటర్లో తీసుకున్నప్పుడు నా ఎంట్రన్స్ ఎగ్జామ్ రోజు మా కోచింగ్ సెంటర్ వాళ్ళు పేరెంట్స్ వద్దు, మేమే వెహికల్ ప్రొవైడ్ చేసి మిమ్మల్ని ఎగ్జామ్కి తీసుకెళ్ళి తీసుకొస్తామని కోచింగ్ సెంటర్లో సార్లు చెప్పడం జరిగింది. సో అందుకని మాతో మా పేరెంట్స్ రాలేదనమాట. ఎర్లీ మార్నింగ్ మేము ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా కోచింగ్ సెంటర్కి వస్తే వాళ్ళు అక్కడ వెహికల్స్ అరేంజ్ చేశారు. ఆ వెహికల్ కూడా ఎక్కాము. మ్యాక్సిమం సెవెన్ ఫార్టీ కల్లా గుంటూరు రీచ్ అయిపోయాం. గుంటూరు మా వెహికల్స్ వచ్చినాక కొంతమందిని అందరిని ఒకే వెహికల్ తిప్పాలంటే టైం అయిపోతుంది కదా, ఒకే రూట్ మ్యాప్లో ఇటు కొంతమందిని అటు కొంతమంది అలా షేర్ చేస్తూ మమ్మల్ని ఒక నాలుగు మూడు సెంటర్ల వాళ్ళని అనుకుంటే ఒక ఆటో అతనికి అడ్రస్సులు చెప్పి పంపించారు. సో నేను ఇంటర్ చదివినప్పుడు టీటీసీ రాసేటప్పుడు నాకు అసలు మైండ్ ఏం లేదు, ఏదో బుక్స్ నాలెడ్జ్ తప్ప లోక జ్ఞానం ఏమీ లేదనమాట. ఆటో ఎక్కి కూర్చున్నాము మా ఫ్రెండ్స్ అందరం, మేము కూడా ఒక నాలుగు సెంటర్లలో ఉన్నాం ఆటోలో. సో ఆటో అతను బాగానే అందరినీ one by one one by one drop చేసుకుంటూ వచ్చారు. ఆఖరికి ఇంకా మా ఎగ్జామ్ సెంటర్ మిగిలిందనమాట. మా ఎగ్జామ్ సెంటర్ వచ్చి నవభారత్ నగర్లో పడింది. అదే చెప్పాము అతనికి నవభారత్ నగర్ అని ఆటో అతనికి. సరే వచ్చామనుకున్నాం. తీరా చూస్తే మేము ఎక్కడికి వచ్చాము అంటే నవభారత్ కాలనీ దగ్గరికి వచ్చామండి. కానీ మాకు ఎగ్జామ్ సెంటర్ పడింది నవభారత్ నగర్. ఆటో అతనికి అడ్రస్ తెలియట్లా. ఇప్పుడంటే ఫోన్ ఉంది, వెంటనే గూగుల్లో ఏదో ఒకటి చేస్తున్నాం. కానీ అప్పుడు మా దగ్గర ఫోన్లు లేవు, మా కోచింగ్ సార్ వాళ్ళ నెంబర్స్ తెలియవు. ఆటో అతనికి ఆటో అతనికి మా పేరెంట్స్ నెంబర్లు చెప్పి చెప్పడానికి ఇంకా అప్పటికి ఇంకా మా ఫ్రెండ్స్ నాతో పాటు ఉన్న ఒకళ్ళిద్దరు వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేశారు. ఆటో అతని దగ్గర ఫోన్ తీసుకుని వాళ్ళ ఫాదర్లకు చేయడం, వాళ్ళని కనుక్కోవడం అలా అలా చెప్ చేస్తూ ఉన్నారనమాట. ఇక టెన్షన్ వచ్చేస్తుంది. అందరూ ఆల్మోస్ట్ ఎగ్జామ్ సెంటర్లో దిగేశారు. మేము ముగ్గురు ఉన్నాం నవభారత్ నగర్ సెంటర్లో, ముగ్గురు రాయాలన్నమాట. మేము ముగ్గురు అలా ఆటోలోనే ఉన్నాం. ఇంకా టెన్ మినిట్స్ కూడా లేదు, టైము అయిపోతుంది. కానీ మేము ఇంకా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళలేదు. ఏం చేయాలి, మా పరిస్థితి చూడండి. అసలు టెన్షన్ వచ్చేస్తుంది. ఆటో అతను కూడా ఇంకా మీరు ఎగ్జామ్ రాయరేమోనమ్మా, నాకు అడ్రస్ తెలియట్లేదు, ఏమనుకోబాకండి అమ్మా అంటున్నారు. ఓ పక్క పేరెంట్స్ ఫోన్లో ఆటో అతన్ని తిడుతున్నారు. అసలు టెన్షన్ వచ్చేసింది. అప్పుడు మా సీనియర్ బ్రదర్ ఒక అతను వెహికల్ వేసుకుని వచ్చాడు అనమాట. ఆ బ్రదర్ ఏంటి మా కోచింగ్ సెంటర్లోనే కోఆర్డినేటర్గా చేస్తూ ఉంటారు. సో ఆ బ్రదర్ వచ్చారు. ఏంటి అంటే ఇది విషయం, మాకు అడ్రస్ తెలియలేదు, ఆటో అతను చెప్తే ఆటో అతని మీద సీరియస్ అయ్యాడు. నీకు తెలియనప్పుడు మాకు కాల్ చేయాలి కదా, మాకు ఎందుకు ఫోన్ చేయలేదు అని చెప్పి సీరియస్ అయ్యి రండి అని గబగబా అన్న కారులో తీసుకుని మమ్మల్ని నవభారత్ కాలనీ నుంచి నవభారత్ నగర్ తీసుకుని సెంటర్లో డ్రాప్ చేయడం జరిగిందనమాట. సో అప్పుడు మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ టైం అయిపోయింది, గేట్లు కూడా క్లోజ్ చేస్తున్నారండి. అప్పుడు ఇంకా మేము ముగ్గురమే వెళ్ళాము. తీసుకెళ్ళేటప్పుడు అప్పుడు కానిస్టేబుల్ ఇంకా ఆపేసేసాడు. ఆపేసి ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు, ముందు రావాలని తెలియదు, టైం అయిపోయింది వెళ్ళిపోండి అంటున్నారు. ఇక అంతే, అందరూ షాక్ అయిపోయాం అనమాట. నేను మా ఫ్రెండ్స్ ఇద్దరం కూడా షాక్ అయిపోయాం. ఇంకా మా బ్రదర్ ఏమో అన్న రూట్ తెలియదు, కన్ఫ్యూజ్ అయ్యారు, ప్లీజ్ ప్లీజ్ అని అంటే ఇప్పుడు దాకా ముందు రావాలని తెలియదు, అందుకే ముందు రమ్మనేది, మీరేం పట్టించుకోరు అది ఇది అని తిడుతూ ఉన్నారు. ఒక టూ మినిట్స్ క్లాస్ పీకి ఇంకా గేట్లు క్లోజ్ గేట్లు ఓపెన్ చేశారనమాట. సో ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళి మా థర్డ్ ఫ్లోర్లో సెంటర్, థర్డ్ ఫ్లోర్ గబా గబా పరిగెత్తుకుంటా వెళ్ళి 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 నడుచుకుంటూ వెళ్తే మా రూమ్లో నాదే ఫస్ట్ నెంబర్ అండి. అసలు చూసుకోండి, అయ్యో అనుకున్నా, నాకు ఇదేంట్రా బాబు అనిపించింది. వెళ్ళి కూర్చుంటే బాడీ అంతా వణుకొచ్చేసేసిందండి నాకు. అసలు అంటే ఎగ్జామ్కి వచ్చి రాస రాయగలుగుతామా, మేమైతే ఆశలు వదిలేసుకున్నాం, ఎందుకంటే టైం అయిపోతుంది, ఆటో అతనికి తెలియట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మేము చూస్తే చిన్నపిల్లలవే, మనకా ఏమీ తెలియదు, పక్కన పేరెంట్స్ కూడా లేదు, ఒకళ్ళు ఒకళ్ళు ఏదైనా చేయడానికి. గుంటూరు వచ్చేమో తెలియని అప్పట్లో, ఇప్పుడంటే జాబ్ చేస్తూ ఉంటా తెలిసింది, కానీ అప్పుడు ఏమీ అమాయకురాలంటారు చూడండి, ఆ టైప్ అనమాట. సో ఏం తెలియదు, ఇంకా కళ్ళల్లో నీళ్ళు కళ్ళల్లోనే కుక్కుకుని ముగ్గురు అట్లా దేవుడా దేవుడా ఏంటయ్యా అనుకున్నాము. ఎట్టకేలకి మేము ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళి నేను ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశానండి. చూడండి మరి ఆదిలోనే అంశ పదంటే ఇదేనేమో. నాకు టీటీసీ ఎంట్రన్స్లోనే అసలు అంత టెన్షన్ పడ్డానమాట.
సో ఎందుకంటే ఆ రోజు నాకు ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా ఈరోజు నేను ఇలా ఉండేదాన్ని కాదు. ఎందుకని సిస్టర్ నెక్స్ట్ బ్యాచ్లో రాయొచ్చు కదంట. నెక్స్ట్ బ్యాచ్ దాకా ఎక్కడ వెయిట్ చేస్తారండి? ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే సీట్ వస్తే చదివిస్తారు, కానీ మా ఫాదర్ మేనేజ్మెంట్ కోటాలో చదివే స్తోమత మాకు లేదు. ఇంకెలాగా ఇక నేను కూడా ఏ ఇంజనీరింగో ఏదో డిగ్రీయో చదువుకుంటూ ఉండేదాన్ని. ఈరోజు ఈ పొజిషన్లో అయితే ఉండేదాన్ని కాదు. ఈ మ్యాటర్ ఈ విషయం నేను ఇప్పుడు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, మీలో చాలామంది కూడా ఏముందిలే ఇంకా టైం ఉంది కదా, వన్ అవర్ ముందే వెళ్దాం, హాఫ్ అన్ అవర్ ముందే వెళ్దామని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఏముంది ఫోన్లో పెట్టుకుని వెళ్ళిపోదామని. అన్నీ మనం అనుకున్నట్టు జరగదండి. అందుకనే మేము కూడా ఆ రోజు సెవెన్ ఫార్టీకి నేను గుంటూరు వచ్చా, కానీ ఎగ్జామ్ సెంటర్కి నేను టయానికి వెళ్ళలేకపోయా, టెన్షన్తో వెళ్ళా. అర్థమైందా? సో అలాంటి టెన్షన్ మీరు పడకూడదని నేను చెప్తున్నాను అనమాట. మ్యాక్సిమం అందరు వన్ అవర్ ముందే వెళ్ళండి, మీకు ఎలాంటి నష్టం జరగదు వన్ అవర్ ముందే వెళ్ళడం వల్ల. ఓకేనా? ఫస్ట్ మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళంగానే మీ హాల్ టికెట్ చెక్ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. మీ హాల్ టికెట్ నెంబరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి నెంబరు ఆ హాల్ టికెట్లో ఉందా, ఆ గోడ మీద వాల్ మీద స్టిక్కర్స్ అంటిస్తారు కదా, ఆ నెంబర్స్ వేసి మీ ప్రతి నెంబర్, అంతేగాని లాస్ట్ మూడు నెంబర్లు చూసుకుంటారు కొంతమంది, ఆ ముందు సీరియల్ నెంబర్ వేరే ఉంటుంది, దాన్ని పట్టించుకోరు ఎవరు. మీ ప్రతి నెంబర్ హాల్ టికెట్లో ఎన్ని నెంబర్లు ఉంటాయో ఆ గోడ మీద అన్ని నెంబర్లు ఉన్నాయి అనుకుంటేనే అప్పుడు మీరు కన్ఫర్మ్ అవ్వండి. లేదనుకుంటే ఒక్క నెంబర్ రాంగ్ అయినా మీ సెంటర్ ఎక్కడో ఉండొచ్చు. కొంతమంది తొందర ఆత్రం, ఇలాంటి ప్రాబ్లం చాలా మందికి ఎదురవుతాయి అనమాట. అందరూ ఈ సెంటర్ అనుకుని వస్తే ఈ సెంటర్ కాదురా బాబు వేరే సెంటరు, ఈ సెంటర్ కాదమ్మా అన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అందుకే నేను ఆ విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. మీ హాల్ టికెట్ నెంబర్ ఫస్ట్ వెళ్ళంగానే చేయాల్సిన పని అదే. హాల్ టికెట్ నెంబర్ చూసుకున్నారు, అమ్మాయ నా ఈ ఎగ్జామ్ సెంటర్ ఇదే అనుకోండి, ఓ చెట్టు కింద లేదా ఏడైనా సిట్ కూర్చోండి ప్రశాంతంగా, టిఫిన్ చేసి కూర్చుంటే ఓకే, లేదంటే పక్కన టిఫిన్ ఉంటే తినండి, ప్రశాంతంగా ఉండండి. ఎగ్జామ్ సెంటర్కి ఐడి వెరిఫికేషన్ చేస్తారు కదా, మీ ఆధార్ కార్డు కానీ మీ ఓటర్ కార్డు కానీ లేదా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదో ఒకటి ఒరిజినల్ ఐడి కార్డు అయితే తీసుకెళ్ళండి. మీ ఆధార్ మీ హాల్ టికెట్ హాల్ టికెట్ తీసుకెళ్ళండి. నెక్స్ట్ హాల్ టికెట్లో మీ ఫోటో సరిగ్గా ఉంటే ఓకే, లేదు మీ ఫోటో అర్థం కావట్లేదు అనుకుంటే ఒక టూ ఫొటోస్ కూడా ఎక్స్ట్రా తీసుకువెళ్ళండి. ఓకేనా? ఫస్ట్ మీరు చేయాల్సింది hall ticket, I D card, photo బాగుంటే ఓకే, ఫోటో లేకపోతే ఫోటో కూడా, ఇవి మస్ట్ అండ్ షుడ్గా ప్యాక్ చేసుకుని వెళ్ళి హాల్ టికెట్ నెంబర్ సెట్ చేసుకుని కూర్చోండి. ఐడి వెరిఫికేషన్ అయిపోతుంది కదా, ఐడి వెరిఫికేషన్ అయిపోయినాక లోపలికి వెళ్ళేటప్పుడు మీకు పక్కన వాటర్ ప్రొవైడ్ చేస్తారు. ప్రశాంతంగా ఒక గ్లాసు వాటర్ తాగి పీస్ఫుల్ మైండ్ సెట్తో మీ కంప్యూటర్ సీట్ ఎగ్జామ్ సీట్ దగ్గరికి వెళ్ళి కూర్చుని ధైర్యంగా నేను రాస్తాను, I win అని చెప్పి ఆ ఎగ్జామ్ మొదలు పెట్టండి. ఓకేనా? ఎలాంటి టెన్షన్ తీసుకోకండి. అంతేకాని హాఫ్ అన్ అవర్లో ఎగ్జామ్ ఉంది, వన్ అవర్లో ఎగ్జామ్ ఉందని మీకు మీరే కొలతలు వేసుకుని టయాన్ని ఆ కొలతల ప్రకారం బయలుదేరారు అనుకోండి, కొన్ని అనివార్య కారణాలు జరుగుతాయి. అప్పుడు ఏం చేస్తారు?
మీ దగ్గర మీ ఇంటికాడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో ఎగ్జామ్ సెంటర్ ఉందండి. ఆ ఏముందిలే నైన్కి కదా ఎగ్జామ్, ఎయిట్ థర్టీకి బయలుదేరినా వెళ్ళిపోతాము అని అనుకున్నారనుకోండి. మధ్యలో దారి డ్రైనేజీకో లేకపోతే రోడ్డు వేయడానికో ఏదైనా రోడ్డు పగల కొట్టారు అనుకుందాం, ఆ రూట్ క్లోజ్ చేశారు, వేరే రూట్ నుంచి వెళ్ళాలి. అలా వెళ్ళడానికి మీకు ఇంకో పావు గంట ఎక్స్ట్రా పడుతుంది. అప్పుడు పరిస్థితి ఏంటి? సో అందుకనే మీకు మీరు కొలతలు వేసుకునే టయాన్ని ఎగ్జాక్ట్గా నిమిషాల ప్రకారం బయలుదేరకండి, ముందే వెళ్ళండి, పీస్ఫుల్గా కూర్చోండి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఎంత టెన్షన్ పడ్డానో ఈరోజు నేను తలుసుకుంటే నాకే గూస్ బంప్స్ వస్తాయి అనమాట. అంతే కదా, ఆ రోజు నేను ఎగ్జామ్ రాయకపోతే ఈరోజు నేను ఇలా ఉండేదాన్నే కదా, నా లైఫ్ టోటల్లీ మారిపోయేదనమాట. సో అంత ఆ మూమెంట్ అంత క్రూషియల్ మూమెంట్ నా లైఫ్లో. సో మీరు అందరూ అనుకోవచ్చు ఏముంది ఇప్పుడు జాబ్ చేస్తే హాయిగా ఉందనుకో, ఇప్పుడు జాబ్ వచ్చింది హాయిగా ఉన్నారు, ఏం ప్రాబ్లమ్స్ లేవు అనుకుంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసుకుని ఉంటేనే ఈరోజు నేను మీ ముందు ఇలా నిలబడగలిగాను అనమాట. అందరికీ ఏం పూల వాటేసి ఉండదండి, ఎవరికి తోచిన కష్టాలు వాళ్ళకే కష్టాలు అందరికి వస్తాయిగా, ఎవరికి తగ్గ కష్టాలు వాళ్ళకి వస్తూనే ఉంటాయి. సో నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అదనమాట. సో అప్పటి నుంచి మెయిన్ కానీ మా ఫాదర్ కానీ తొమ్మిదింటికి ఎగ్జామ్ అయిన ఇంటికాడ ఫైవ్కే బయలుదేరి సెవెన్ సెవెన్కి వెళ్ళా అట్లా ముందు వన్ అండ్ హాఫ్ అవర్ ముందే వచ్చి ఆ ఎగ్జామ్ హాల్లో కూర్చోవాలన్నమాట. ఎవరు వచ్చినా రాపోయినా టిఫిన్ కూడా చేయకుండా తర్వాత వచ్చి చేస్తూ ఉండేవాళ్ళం. అలా బాక్స్లో తెచ్చుకుని అక్కడే కూర్చుని చేయడం ప్రశాంతం అనమాట. ఎందుకంటే మా ఫాదర్కి కూడా భయం, ఎప్పుడేం జరుగుతుందో, బస్సులు అందుతాయో లేవో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమైనా ప్రాబ్లం వస్తే పరిస్థితి ఏంటి అని. సో అందుకే మీరు కూడా రోజు నుంచి టెట్ ఎగ్జామ్ జరుగుతున్నాయి కాబట్టి ఎవరూ నెగ్లెక్ట్ చేయకండి. ఎగ్జామ్ సెంటర్కి వన్ అవర్ ముందే వెళ్ళండి, మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పీస్ఫుల్ మైండ్తో మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేస్తారు. అంతేగాని మీరు ఇక్కడ లేట్ అయిపోయిందని కంగారు కంగారు కంగారుతో వెళ్తే క్వశ్చన్ కూడా కంగారు కంగారుగా చదివి కంగారు కంగారుగా టెన్షన్లో ఏయో పెడతారు. మరి ఇన్నాళ్ళు పడిన కష్టం వృధానేనా? సో అందుకనే మంచిగా ప్రతి ఒక్కళ్ళు ఎగ్జామ్కి ముందు వెళ్ళండి, ప్రశాంతంగా పీస్ఫుల్గా కూర్చుని బాడీని మైండ్ని ఫిజికల్గా హాయిగా ప్రశాంతంగా ఎగ్జామ్ స్టార్ట్ చేసే ముందు ఒక డీప్ బ్రీత్ తీసుకుని స్టార్ట్ చేసి మంచిగా రాయాలి. నా కష్టానికి ఇదే మొదటి మెట్టు అనుకుని మంచిగా టెట్ ఎగ్జామ్ మంచిగా రాసి మంచి స్కోర్తో మీరు బయటికి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్కళ్ళకి ఆల్ the best అండి. టైం వాల్యూ తెలుసుకోండి లైఫ్లో. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.